Welcome to Pv5tvnews. Gajendra Reddy, Gonegandla. గోనెగండ్లలో చదువుల రామయ్య కాలనీ ఎదురుగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని మండల ప్రెసిడెంట్ కృష్ణారెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి మండలంలోని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు దొరబాబు నాయుడు మాట్లాడుతూ, మండల ప్రెసిడెంట్గా కృష్ణారెడ్డిని ఎంపిక చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్క సామాన్య కార్యకర్త నుంచి అందరి నాయకులను కలుపుకొని వెళ్ళే మంచి మనిషి. అలాంటి వ్యక్తి పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి పార్టీకి మరింత మంచి పేరు తీసుకురావడానికి అధ్యక్షుడిగా ఆయన తన వంతు కష్టపడతారని, ఇలాంటి మంచి వ్యక్తిని మండల ప్రెసిడెంట్గా ఎంపిక చేసినందుకు బుట్టా రేణుకకు, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కాశిరెడ్డి మాట్లాడుతూ, పార్టీ కోసం కష్టపడే వారికి ఎప్పుడైనా పదవులు వస్తాయని, పార్టీల కన్నా పార్టీ కోసం కష్టపడే మంచి మనిషి కృష్ణారెడ్డి అని, అటువంటి మంచి మనిషి మన మండల ప్రెసిడెంట్గా ఉన్నందుకు కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా తప్పకుండా అందుబాటులోకి వచ్చి వారి సమస్యల కోసం పరిష్కారం చేస్తారని, అందుకోసమే ఈరోజు గోనెగండ్లలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారని తెలిపారు. అనంతరం మండల ప్రెసిడెంట్ వేముగోడు కృష్ణారెడ్డి మాట్లాడుతూ, గోనెగండ్లలో వైసీపీ కార్యాలయం ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని, మండలంలోని ప్రతి గ్రామంలో ఉన్న వైసీపీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఏ చిన్న కష్టం వచ్చినా పార్టీ కార్యాలయానికి వచ్చి తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వారి సమస్యలు పరిష్కరిస్తానని, ఈరోజే ఎందుకు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నామంటే మనమందరం దేశంలో ఆనందంగా ఉండడానికి కారణం ఇద్దరు మాత్రమే, ఒకరు మిలిటరీ, ఇంకొకరు రైతులు మాత్రమే. అలాంటి మనందరి కడుపు నింపే రైతు పండగ ఈరోజు ఏరువాక పౌర్ణమి. అందుకోసమే ఈరోజు ఇంతకు మించిన మంచి రోజు లేదని ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నామని, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైనా కూడా ప్రజలకు చేసింది ఏమీ లేదని, ఎటువంటి పథకాలు ఇవ్వకపోగా జగన్ పెట్టిన పథకాలను తొలగించి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని, నచ్చితే మీరు కూడా మంచి చేయండి, అంతేకాని ప్రజలను ఇబ్బందులకు పెట్టి మీరు సాధించేది ఏమీ లేదు. మీరు ఎన్ని కుయుక్తులు చేసినా పన్నినా వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తప్పకుండా భారీ విజయం సాధించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని, ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు అందరికీ నా కృతజ్ఞతలు.
ఆయన ఇప్పుడే కాదు, గతంలో ఎంపీగా చేసినప్పుడు ఎంతోమంది కార్యకర్తలు ఆయన ద్వారా బాగుపడినారు.
ఎప్పుడు సొంత డబ్బులతోనే రాజకీయం చేసిన నాయకుడు మన పెద్దలు కృష్ణారెడ్డి గారు. ఒకరి ఇయ్యల్లా ఒకరి మీద దొబ్బలైన నాయకుడు కాదు, ఒక మంచి మనిషి. అటువంటి మంచి మనిషి ఈరోజు మరి మాకి పెద్ద అండగా ఈ గోనెగండ్ల మండలంలో ఒక అండగా మనకి వచ్చిందని చాలా సంతోషంగా ఉండదు. ఇంతమంది నాయకులు తిండి చాలా మంది ఉంటారు, కానీ సేవాగుణం గల నాయకులు కొంతమంది ఉంటారు. పెద్ద రైతు సమస్యలు తెలుసు ఆయనకి. ఎప్పుడే కానీ ఒక కార్యకర్త అర్ధరాత్రి ఫోన్ చేస్తే కూడా నేనున్నంటూ వచ్చే నాయకుడు, మంచి మనిషి. ఆయనకి మనం అందరం అండగా ఉంటాము. అలాగే మాకి యమున ఇన్ఛార్జ్ అయినటువంటి మా మేడం బుట్ట రేణుకమ్మ గారిని ఈ విధంగా ఆమెకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఒక మాకు ఇంత మంచి నాయకుని అండగా మరి ఆమె పెట్టినందుకు, ఈ మండల అధ్యక్షుడిగా ఆమె చేసినందుకు మేము అందరికీ ఆమెకు రుణపడి ఉంటాం. జై జగన్, జై బుట్ట రేణుకమ్మ మేడం.
చాలా సంతోషకరమైనటువంటి రోజు ఈరోజు. ముఖ్యంగా లేట్ అయినా లేటెస్ట్గా ఈరోజు పెద్దలు మన పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి సలహాల మేరకైతేనేమి, మరి మన ఇన్ఛార్జి బుట్టా రేణుక మేడం గారి ఆదేశాల మేరకు మన మిత్రులు నాకు ముఖ్యంగా ఆయన నాతో పాటు ఎంపీపీగా ఉన్నాడు. 2006 నుంచి 11 వరకు నేను జెడ్పీటీసీగా ఉన్నాను. ఈరోజు చాలా శుభదినమని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంతా మండలంలో ప్రతి గ్రామంలో కూడా అందరికీ కూడా బాగా పరిచయాలు ఉన్నవి. మరి ఈరోజు ఆయనని మన మండలంలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షునిగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము మరి రేణుకా మేడం గారి సహకారంతో ఇక్కడ ఈరోజు మనము మన గోనెగండ్ల హెడ్ క్వార్టర్లో ఒక ఆఫీసు ఏర్పాటు చేసుకోవాలనే ఆలోచనతో ఉండి ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాము. మరి
జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మన ఇన్ఛార్జి బుట్ట రేణుకమ్మ గారికి మరియు మన పెద్దలు చెన్నకేశవరెడ్డి గారికి మరి మా వైఎస్ఆర్ కార్యకర్తలు, గోనెగండ్ల మండల వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని అనవసరమైన విమర్శలు చేయడము, వాళ్ళు పనులు చేస్తే వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పే ఉద్దేశంతోన మేము వాళ్ళతో ఈ పనులు చేయించి మీరు ఇచ్చిన హామీలను ప్రజలకు చేరాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాము. కానీ మీరు పథకాలు చేస్తే మాకు మాట్లాడాల్సిన అవకాశం కూడా ఉండదు. ఒకటి రెడ్ బుక్ రాజ్యాంగాలు, ఆ రాజ్యాంగాలు అని చెప్పి మీరు అధికారులను భయభ్రాంతులకు గురి చేస్తే అధికారులు వాళ్ళైనా ఏం చేయలేరు. ప్రభుత్వం మీరు ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయాలంటే, కాబట్టి ప్రభుత్వ అధికారులను ఇబ్బంది పెట్టకుండా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మీరుంటే అది చాలా మంచిది. మేము కూడా గౌరవిస్తాం మిమ్మల్ని. కానీ మీరు అవన్నీ చేయడం లేదు కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఖచ్చితంగా మీరు చెప్పిన పథకాలన్నింటినీ కూడా ప్రజలకందరికీ చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్, జై జగన్.
ఫస్ట్ ఒకరోజు తీయండి, ఒకరోజు తీయండి. ఫోటో తీస్తే సార్ కాదు.